కాకినాడ అర్బన్ రూరల్ నూతన విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకరణ కార్యక్రమంలో అధ్యక్షుడిగా చెల్లూరి సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి పుట్టా భాస్కర్రావు, కోశాధికారిగా నాగోజు శివబాల నియమితులయ్యారు. రాష్ట్ర నాయకులు నెల్లిపూడి ఉదయ భాస్కర్, ఆవుపాటి ఉమాశంకర్ ఆధ్వర్యంలో స్థానిక డి కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ముప్పన పురుషోత్తం, చుండ్రు శ్రీరామచంద్ర ప్రసాద్, డివిఎస్ఎన్ రెడ్డి, మాజీ డిప్యూటీ కలెక్టర్ జ్యోతి హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు చెల్లూరి సత్యనారాయణ మాట్లాడుతూ, విశ్వబ్రాహ్మణ సామాజిక వర్గ పరంగా రాష్ట్రంలో లక్షలాది మంది విశ్వబ్రాహ్మణులు ఉన్నప్పటికీ ఇప్పటి వరకు అన్ని రాజకీయ పార్టీలకు ఓటు బ్యాంక్ మాదిరిగా మాత్రమే ఉపయోగించుకుని అధికారం చేపట్టిన తర్వాత తమ సమస్యలను ప్రభుత్వాల దృష్టికి తీసుకొచ్చినప్పటికీ కూడా చట్టసభలో వివరించి చెప్పే నాయకుడు లేకపోవడంతో తామంతా ఒక ఏకతాటిపై ఉండి ఇప్పటికైనా తమ సమస్యలను తామే ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకున్నటకు సంసిద్ధంగా ఉన్నామన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన గొరస శ్రీనివాసాచార్యులు, దార్ల పాపయాచారి, తణుకు జయచంద్ర ప్రసాద్, నక్కా చిట్టిబాబు, కొండమూది బంగారు బాబు, నవర రామారావు, కట్టోజు సన్నాయిదాసు, తాళబత్తుల చిన్నబాబు, అనుపోజు వెంకటరమణ, నల్లబాటి నాగబాబు, వీరమల్ల శ్రీనివాసు, పెద్దగాడి వెంకటరమణ, పెంటా రాధాకృష్ణ, నెల్లిపూడి వెంకటేశ్వరరావు, నరవ శ్రీను, గొడ్డి సత్యబాబు, అరసవిల్లి పూర్ణచంద్రరావు, వరుసుద్ద శ్రీదేవి, గెడ్డం వెంకటరమణ తదితరులు పెద్దలు పాల్గొన్నారు.
సత్యనారాయణ ఈరోజు 19వ తారీఖున జరిగినటువంటి హాల్లో కాకినాడ అర్బన్ అండ్ రూరల్ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం ఏర్పడిన సందర్భంగా ఈరోజు ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా యొక్క విశ్వబ్రాహ్మణ సంఘం జాతిలో ఉన్నటువంటి పంచవృత్తులే కాకుండా ఇతర వృత్తుల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు కూడా ఈ యొక్క సంక్షేమ సంఘంలో పొందుబడి ఉన్నారు. సుమారుగా మన రాష్ట్రంలో 30 లక్షల మంది విశ్వబ్రాహ్మణులు ఉన్నప్పటికీ కూడా అధికారంగా ఏ ఒక్క నాయకుడు కూడా లేకపోవడంతో మా యొక్క సమస్యలను ప్రభుత్వానికి చేరదీసే నాదుడు లేక ఎప్పటికప్పుడు మేము మొరబెట్టుకుంటూనే ఉన్నాం ప్రభుత్వాలకి. వారు తూతూ మంత్రంగా ఏదో మమ్మల్ని ఓటు బ్యాంక్ కింద ఉపయోగించుకుని మాకు ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఇది చేయలేదు. అయితే ఇప్పుడు మాత్రం మేమంతా కూడా ఏక తాటిపై వచ్చి ఈ విశ్వబ్రాహ్మణ సంఘాన్ని ఏర్పడడానికి ముఖ్య కారణం ఏంటంటే, మేమంతా ఇంతమంది ఉన్నామని చెప్పేసి తెలియజేయడమే కాకుండా మాకు కావాల్సిన హక్కులను మేము సాధించుకోవడానికి చేసిన ఈ యొక్క సంఘం ద్వారా మేము మొట్టమొదటిగా మన కాకినాడలో ఇంతమంది ఉన్నప్పటికీ కూడా మాకు కమ్యూనిటీ హాల్ అనేది లేదు. ఆ కమ్యూనిటీ హాల్కి కనీసం 1000 గజాల స్థలాన్ని కేటాయించి దాన్ని ఎంపీ నిధుల ద్వారా మాకు నిర్మించి మాకు ఇవ్వాలని కోరుతున్నాం. అలాగే పంచవృత్తుల ద్వారా కూడా మేము 50 సంవత్సరాలు పైబడిన తర్వాత శక్తిహీనతతో మేము పనిచేయని పరిస్థితిలో ఉన్నవారందరికీ కూడా మాకు ఒక 8,000 రూపాయలు పెన్షన్ రూపాన్ని ఇస్తే తప్ప మాకు జీవనోపాధి లేదు. అలాగే ఈ ఆధునిక ప్రపంచంలో ఈ యొక్క కుల వృత్తులు ఏవైతే ఉన్నాయో మరుగున పడిపోతున్న తరుణంలో ప్రభుత్వాలు ఇప్పుడు కూడా మాకు ఉపాధి కల్పించకపోగా ఈ యొక్క వృత్తులను కనుమరుగవుతున్న తరుణంలో జీవన మనుగడకే ప్రశ్నార్థకంగా మారి ఈ కుల వృత్తుల్ని పెంపొందించిన ప్రభుత్వాలు ముందుకు రావాలి. దాంట్లో భాగంగానే మన మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి విశ్వకర్మ యోజన పథకం ద్వారా కొంతవరకు ఊరటనిస్తుందని చెప్పేసి ఆశిస్తున్నాం. ఇదే కాకుండా మేము గోల్డ్ క్లస్టర్ కానీ ద్వారా కానీ అలాగే వుడ్ క్లస్టర్ ద్వారా కానీ మా యొక్క వృత్తులను పెంపొందించుకోవడానికి కృషి చేయడానికి మాకు వన్ పాయింట్తో మాకు ఈ యొక్క లోన్లు రావడానికి మాకు సునాయాసంగా మాకు మంజూరు చేయాలి. 10 రకాలుగా మేము తిరిగి ప్రయాసపడి అలసిపోయి వాటిని విరమించుకునే పరిస్థితి నుంచి ఈరోజు సింగిల్ టైంలో మాకు లోన్లు వచ్చేటట్టుగా ప్రభుత్వాలు మాకు ముందుకొచ్చి ఈ కుల వృత్తులను మనం బ్రతికించుకోవడానికి చేయూతనివ్వాలని కోరుకుంటున్నాను. అలాగే మన విశ్వబ్రాహ్మణ సోదరులందరూ కూడా మన యొక్క ఈ యొక్క ఏ కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమానికి విశ్వబ్రాహ్మణ సోదరులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేశారు. ముఖ్యంగా మన డి కన్వెన్షన్ హాలు మన రెడ్డి గారి వారి యొక్క స్పాన్సరింగ్తో మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయూతనిచ్చారు. వారికి మా యొక్క కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మాకు ఈ యొక్క ఉపాధి ఏదైతే ఉందో ఆ ఉపాధిని కూడా మాకు త్వరితగతిలో అమలు చేసుకోవడానికి మేము కృషి చేస్తాం. వారు ముందుకు రావాలని కోరుకుంటున్నాం.